Hello guys, welcome back to our channel Vadina Mardals official. So ఏమనుకోకండి, కొంచెం వాయిస్ అనేది అటు ఇటు ఉంది. సో కోల్డ్ వల్ల కొంచెం అలా ఉంది. సో టైం వచ్చేసి టూ అవుతుంది. నేనైతే ఇవాళ ఆఫ్టర్నూన్ అంటే ఆఫ్టర్నూన్ నుంచి అయితే నేను వ్లాగ్ చేస్తున్నాను. చూసేయండి, చాలా బాగుంటుంది, ఎండ్ వరకు చూసేయండి. సో ఇవాళ వచ్చేసి Karthika Pournami కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ Karthika Pournami. సో మేము కూడా చేసుకుంటాము ఇంట్లో, బట్ అంత ప్రాపర్గా అంత అంటే Karthika Pournami అని అంటే తులసమ్మకి అవన్నీ ఇంకా చేస్తారు కదా, నేను చేస్తాను, బట్ ఇంకా నేను సింపుల్గా అలా చేసుకుంటాను, చూసేయండి. సో నా మ్యారేజ్ అయ్యి ఇప్పటికీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే చేసుకుంటున్నాను. అయితే ఆడవాళ్ళకి చాలా మంచిది కదండి, ఇంకా మంచిగా ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే టూ ఓ క్లాక్కి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. పిల్లలకైతే ఫ్రెష్ అప్ చేయించి సో పడుకోబెట్టేసాను అనమాట ఇద్దరిని. వాళ్ళిద్దరు పడుకుంటేనే నాకైతే వర్క్ అనేది అయిపోతుంది. సో ఇంత తొందరగా పెట్ స్టార్ట్ చేయడం అవసరమా అనుకుంటారు, కానీ అంత తొందరగా స్టార్ట్ చేస్తేనే నాకు ఏ టైం అయిందో చూసేయండి మీరు లాస్ట్ వరకు ఎండ్ వరకు చూసి. సో వాళ్ళిద్దరు పడుకుంటేనే నాకు ఏ వర్క్ అయినా కానీ అవుతుంది. అది పిల్లలు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఇంట్లో, అంతే కదండి. ఏదైనా వర్క్ పెట్టుకుంటే వాళ్ళు సపోర్ట్ చేస్తేనే, లేకపోతే వాళ్ళు పడుకుంటేనే మనకు అవుతుంది, లేదంటే అవ్వదు. ఇంకా మనమే ఇంకా క్రాంకి క్రాంకి అయిపోతాం, లేదంటే చిరాకు వచ్చేస్తుంది. సో అందుకే ముందే ప్లాన్డ్గా నేనైతే వాళ్ళకి ట్వెల్వ్ ట్వెల్వ్ వరకు మంచిగా ఆడిపించి ట్వెల్వ్కి స్టార్ట్ చేశాను అనమాట వాళ్ళ పని. ఇంకా ఇద్దరిని ఫ్రెష్ అప్ చేసి అన్నం తినిపించి ఇంకా ఇద్దరికి చిన్న పాపకైతే ఫీడింగ్ ఇచ్చేసి పడుకోబెట్టాను అనమాట. ఇంకా టూ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇప్పుడు దేవుడి దగ్గర అయితే అవన్నీ చేసిస్తున్నాను, చూసేయండి. సో ఇంట్లో బాసనలు తోమడము అవన్నీ కూడా నేను చేసేసుకున్నాను. మళ్ళీ స్నానం చేసిన తర్వాత చేస్తే బాగుండదు కదా అని చెప్పేసి ఇంకా ఇల్లు ఊడ్చుకొని తుడుచుకున్నాను. ఇల్లు కడగడం అంతా ఒక పెద్ద టాస్క్ మాకు. సో ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే కానీ అవ్వదు. సో నేను ఒక్కదాన్ని కదా, సో ఎంతలో ఉంటే అంతలో చేసుకోవాలి కదండి. సో అందుకే నీట్గా ఊడ్చుకొని తుడుచుకొని అయితే నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసేసాను. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నీకు నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నాను అంటే ఫ్యాన్ స్పీడ్గా పెట్టారనమాట. సో అందుకే అది కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇది లాస్ట్ వరకు చూసాను ఈ వీడియో, నాకు ఏ టైం అయ్యిందనేసి. అసలు టూ ఓ క్లాక్కి స్టార్ట్ చేసిన నేను. ఇంకా ఇప్పుడు ఫోటోలు అయితే తుడవాలి, ఫోటోలు తుడిచి మంచిగా పూజించుకోవాలి. ఇంకా తులసమ్మ కదా, ఇవాళ స్పెషల్ తులసమ్మ పూజనే ఉంటుంది కాబట్టి తులసమ్మ దగ్గరనే ఉసిరికాయలు దీపాలు అవన్నీ ముట్టి ముట్టించాలి కాబట్టి ఇంకా తులసమ్మని అయితే మంచిగా కడుక్కుంటున్నాను.
ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది ఈ పూజ చేసేటప్పుడు, కొంచెం ఫీ పీస్ఫుల్గా. ఇంకా వాళ్ళిద్దరిని పట్టి పడుకోపెట్టేసాను కాబట్టి ఇంకా మంచిగా పీస్ఫుల్గా అయితే మెల్ల నిదానంగా మనస్తృప్తిగా చేసుకున్నాను నేనైతే. లేకుంటే ఆగం ఆగం ఇట్లా ఎట్లా అంటే అట్లా ఫటాఫట్ చేసేస్తే అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు, ఇట్లా మంచిగా చేస్తేనే అనిపిస్తుంది. ఇంకా తులసమ్మకైతే మంచిగా కడిగేసి ఇప్పుడు పూజ సామాన్లు ఉంటాయి కదండి, సో అవైతే తోమేసుకున్నాను. ఇంకా అవి తోమేసుకున్నాక వెంటనే మా చిట్టి పాప లేచింది. ఇంకా అప్పటికి చిట్టి పాప లేచింది, బట్ అలా ఊపుతూ ఊపుతూ తోమేసిన అనమాట. ఇటు ఊపుతూ మళ్ళీ పోయి తోముతూ అట్లా అట్లా చేసిన. ఇంకా వాకిలు కడుక్కోవాలి, వాకిలు కడుక్కొని సాన్పేసుకోవాలి. సాన్పేసుకుంటే కొంచెం మంచిగా ఇట్లా కళగా ఉంటుంది కదండి. సో అట్లా అని వాకిలు కడుక్కొని సాన్పేసుకున్నా. సాన్పేసుకున్న తర్వాత అది కొంచెం డ్రై అయితేనే మంచిగా ఇట్లా ఎల్లో ఎల్లోగా లాగా కనిపిస్తుంది. డ్రై అయినాక మనము ముగ్గు పెట్టుకోవచ్చు ఇంకా అలకడం అట్లా. ఇంకా ఫైనల్గా మొత్తం లేచేసింది చిట్టి పాప. ఇంకా ఆమెను చూసుకుంటూ చేసుకోవాలి. ఇంకా కొంచెం మూడ్ బాగుంటే సపోర్ట్ చేస్తుంది, మూడ్ బాగాలేకపోతే ఇంకా ఎత్తుకొనే ఉండాలి. ఇక ఏడ్చేసింది, ఏడ్చింది అని చెప్పి కాసేపు ఎత్తుకున్నాను చూడండి. ఇంకా అలా నవ్విస్తూ ఆడిపించుకుంటూ మేనేజ్ చేస్తూ ఇంకా ఫినిష్ చేసుకోవాలి ఈ పని. ఇంకా ఈమెతోటి ఎంత పెద్ద ప్రాబ్లం ఉండదు, మేనేజ్ చేసుకోవచ్చు. మా పెద్ద పాపతోటి ఉంటుంది టాస్క్, ఇంకా పెద్ద టాస్క్ ఉంటుంది. తను లేచిందంటే ఇంకా కుంకుమ గంధం కుంకుమ గంధమే యూస్ చేస్తుంది తను పెట్టుకోవడానికి, ఆడుకోవడానికి. ఇంకా తననే ఆపాల్సి వస్తుంది. ఇంకా ఇంకా ఫోటోలు అయితే నేను కడిగేసుకొని మంచిగా ఇట్లా బొట్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట అన్ని ఫోటోలకి. ఇంకా పూజ సామాన్లు ఉంటాయి కదండి, సో వాటికి కూడా నేనైతే మంచిగా నీట్గా తోమేసుకొని ఇట్లా అయితే పూజించుకున్నాను. ఇంకా ఒకటి వెనక ఒకటి చేసుకోవాలి కదా, తప్పదు. ఫాస్ట్ ఫాస్ట్గా ఎంత త్వరగా అయితే అంత బెస్ట్ అనుకున్నాను. ఇంకొకటి ఏంటి రీజన్ అని అంటే, ఇప్పుడు ఫైవ్ సిక్స్ అలా కాగానే క్రాకర్స్ అయితే స్టార్ట్ చేస్తారు కదండి మన సరౌండింగ్స్లో ఉండేవాళ్ళు. సో వాటికి సౌండ్స్కి పిల్లలు అయితే భయపడతారు, ఇద్దరు పిల్లలు భయపడతారు అనమాట. సో అందుకే నేను ఎంత బెస్ట్ తొందరగా చేసుకుంటే అంత బెస్ట్ అని చెప్పి చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అవైతే పెట్టేస్తాను. ఇప్పుడు బయట పనికైతే బయటికి వస్తున్నాను అనమాట.
తులసమ్మకైతే పూజించాలి మంచిగా. నాకైతే తులసమ్మకి డెకరేట్ ఇలా పూజించడం అయితే చాలా ఇష్టము. ఒక చేసే ముందు ఒకలాగా, చేసిన ముందులో ఒకలాగా సూపర్ కళ వస్తుంది కదండి, చూడండి. ఇంకా నేను కొంచెం ఇంకా ఇట్లా బొట్టుంది కదా ముందులో, ఇంకా నేను డీ డీటెయిల్గా పెట్టలేదు. ఎందుకు అని అంటే పాప అప్పటికి ఇట్లా బోల పడుతూ ఏడుస్తూ తనని చూసుకుంటూ చేస్తున్నాను. ఇంకా మనం అంత చేస్తే ఇంకా పిల్ల సపోర్ట్ చేస్తుందో లేదో అని చెప్పేసి సరే మనకు అయినంత వరకు చేసేద్దామని చెప్పి అయితే చేసేస్తున్నాను అనమాట. తులసమ్మకు కూడా మంచిగా బొట్లు పెట్టేసి ఇంకా కడపకు కూడా పూజించుకుంటున్నాను. మీకు కనిపించట్లేదు బట్ తను ఆపోజిట్లోనే ఉంది మనకి. తనని చూస్తూ నవ్విస్తూ ఆడిపిస్తూ ఇంకా ఈ ఇవి కడపకు పూజించేటప్పుడు అయితే ఇంకా టూ మచ్ సౌండ్, ఇంకా ఫ్యాన్ సౌండే అని అనుకుంటే తన లౌడ్ స్పీకర్ ఒకటే అరుస్తూ ఉంది. సో ఈ రెండు రీజన్స్ వల్ల నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇద్దాము అని చెప్పి అయితే ఇస్తున్నాను. సో వాయిస్ ఓవర్ మీకు నచ్చుతుందో లేదో కామెంట్ చేయండి. అంటే ఇలా రియల్గా వాయిస్ ఉంటే బాగుందా, ఇలా వాయిస్ ఓవర్ ఇస్తే బాగుందా అనేది. సో నాకు కూడా రియల్గా పెడదాం అంటే రియల్ వీడియో వాయిస్ ఉంటుంది కదండి, సో అదే డైరెక్ట్గా పెడదాము అని అంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేది, అంటే మిస్టేక్ కానివ్వండి, ఏదైనా అనుకోకుండా మాట్లాడింది, పిల్లలు అరవడము, సో అలాంటివి ఉంటాయి కదండి. సో అందుకే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను కొన్నిటికి. ఇది వచ్చేసి సో మన ఇంటి కడప అమ్మకి కూడా నేనైతే పూజ చే పూజిస్తున్నాను అనమాట. అంటే మన ఇంట్లో అంతా కళ, మన ఇల్లు కళగా ఉండాలంటే మెయిన్ థింగ్ కడప. కడప పూజ అయితే కంపల్సరీ. ఎంత ఆడ మన ఇంట్లో ఆడపిల్ల కానివ్వండి, మనం కానివ్వండి, మన ఇంట్లో ఇవన్నీ చేసుకుంటేనే మన ఇంటికి కళ. చేసుకోవాలి, తప్పదు కదండి ఆడవాళ్ళు అన్నాక. సో ముగ్గు అయితే వేస్తున్నాను, బొట్లు అయితే పెట్టేశాను. సో ఈసారి మంచిగా చేసుకున్నాను. లాస్ట్ టైం కూడా కొంచెం ఇట్లా బిజీ బిజీగా ఉండే, సో అలా అలా చేసేసాను. ఈసారి అయితే కొంచెం ముందుగానే చేసుకున్నా కాబట్టి మంచిగా అనిపించింది నాకు. ఇంకా పిండి దీపాలు అంటారు కదా, సో వాటి కోసం అని చెప్పి కలుపుతున్నాను పిండి దీపాలు, ఉసిరికాయలు, ఇంకా నార్మల్ దియాస్ ఉంటాయి కదండి, సో అవి ముట్టించడానికి. ఇంకా ఒకటి మెయిన్ వన్ నాట్ వన్ ఒత్తులు ఉంటాయి కదా, నూట ఒకటి ఒత్తులు ముట్టిస్తాను అనమాట నేను. సో అవన్నీ రెడీ చేసుకొని ఇంకా ఫైనల్గా దీపం ముట్టించి దేవుడి దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టేస్తాను. ఇంట్లో కొట్టేసి మళ్ళీ పండ్లు అవన్నీ పెట్టేసి అది అగరబత్తీలు కూడా ముట్టించి మళ్ళీ తులసమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట.
చూస్తున్నారు కదా, ఎలా ఉందో కమెంట్ చేయండి నాకు. తులసమ్మని అయితే నేను ఇలా రెడీ చేసుకున్నాను. ఇంకా ఉసిరికాయలు, దీపాలు అవన్నీ అయితే రెడీ పెట్టుకున్నాను, అందరం కలిసి ముట్టియాలని చెప్పేసి. యాక్చువల్లీ నేను వన్ నాట్ వన్ ఒత్తులు నేను మా వారైతే ముట్టించాము. సో ఆ వీడియో క్లిప్ తీయడం అయితే నేను మర్చిపోయాను. ఇంకా అది మ్యాటర్. మా పెద్ద పాప చూడండి ఎలా రెడీ అయిందో. యాక్చువల్లీ తను వేసుకున్న డ్రెస్ మళ్ళీ వేసుకుంది. సో ఎందుకు అని అంటే నాకు అదే కావాలి మమ్మీ అని చెప్పింది. ఇంకా ఎందుకు ఏడిపించడం అని చెప్పి అదే వేసేసాను నేను కూడా. ఇంకా తులసమ్మ దగ్గర దీపం పెట్టి అగరబత్తీలు ముట్టించి అక్కడ కూడా కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను. కొబ్బరికాయ కొట్టి ఇంకా దీపాలు ముట్టియడమే. సో చాలా మంచిది అంటారు ఈరోజు ఇలా చేయడము. సో తెలి తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది నేను ఎలా చేస్తానో, మేబీ ఇలా చేయడం కూడా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందన్న ఇంటెన్షన్తో అయితే నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇంకా మా అత్తమ్మ, నేను, మా పాప, మా వారైతే ముట్టించాము. మా మామయ్య అయితే లేరు, ఊరికి వెళ్ళారు, విలేజ్కి వెళ్ళారు. నేను లాస్ట్ వీడియో కూడా చెప్పాను కదా. ఇంకా లేదంటే లా అందరం కలిసే చేసుకుంటాము. సో మా చిట్టి పాప కూడా మళ్ళీ బయటికి వచ్చేస్తుంది మొక్కుదామని, మా అత్తమ్మ తీసుకొస్తుంది, చూపిద్దాం మొక్కుపిద్దాం అని చెప్పి. ఇంకా వాళ్ళ వాళ్ళు చూస్తున్నారనమాట, ఏంటి ఇదంతా ఏం జరుగుతుందన్న అయోమయంలో ఉంది మా చిన్న పాప. ఇంకా ఇది ఇవాళ వ్లాగ్ అయితే ఎలా ఉందో చెప్పండి. ఇంకా మీకు మా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలా కావాలా అనేది నేను లాస్ట్ వీడియోస్లో కూడా నేను అడిగాను. నాకు కమెంట్స్ పెట్టండి, మీకు ఎలా కావాలి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి మేము ఇంకా ఏదైనా చేయగలుగుతాము. సో మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తానండి. సో ఈ వీడియో మంచిగా వెళ్తుంది అని అయితే హోప్ చేస్తున్నాను అనమాట. నచ్చితే మాత్రం please to subscribe our channel, like కొట్టడం అస్సలు మర్చిపోవద్దు, and share, comment. Thank you, bye, love.